ఇబ్బందులు పడుతున్న ప్రజలకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మన ఎమ్మెల్యే గారు కాబట్టి స్వాతంత్ర సమర అన్నాను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నాయకులు దుర్గి మండల టీడీపీ అధ్యక్షులు వారు జానకి రామయ్య గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు గుండాల వెంకటేశ్వర్ల గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం శ్రీ హరిహర బాలగంద్ర స్వామి వారి ముప్పై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా మా ఆహ్వానాన్ని మంచి మందించి మన గ్రామానికి ముఖ్య మన శాసనసభ్యులు గోలకంటి బ్రహ్మారెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు అలానే వేదిక రేవలకి మా హృదయపూర్వక నమస్కారాలు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ తిన్నాళ్ళ జరపడం జరుగుతుంది గత మూడు రోజుల నుంచి భారీగా మొదటి రోజు పది దత్తలు రెండో రోజు పదిహేను దతలు ఇవాళ పన్నెండు దత్తలు నిర్వహించడం జరిగింది ఇప్పుడు భారీగా ముప్పై ఐదు గంటల అన్నదానం చేయడం జరిగింది మూడు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశాలు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయ నమస్కారాలు రైతులు కూడా మాతో సహకరించి పోలీసు వారు కానీ మీడియా వారు కానీ ఇచ్చినందుకు మా కమిటీ తరఫున హృదయత్వం తెలుపుతున్నాను ఈ అవకాశం చెప్పేందుకు

ధర్మవరం గ్రామంలో శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ సందర్భంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు మాచర్ల శాసన సభ్యులు జోలకంటి బ్రహ్మానందడి గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరాయంగా విజయవంతంగా మహోత్సవం జరుగుతూ ఉంది అయితే గత ప్రభుత్వంలో చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టి ఆటంకం కలిగించే విషయం అందరికీ తెలిసిందే అయితే ఇందులో మన ప్రభుత్వం మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత మాంచలో ఒక ప్రశాంతమైన వాతావరణం అభివృద్ధితో పాటు ప్రశాంతత కూడా కావాలి కావాలి పట్టుబట్టి కార్యకర్తలు తీసుకొస్తున్నా వినాయక చవితి రోజు ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్ పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకజిలా ఉన్నవి యువనాయకులు జోలకంటి అక్కిరెడ్డి గారు స్టేజి మీదకి రావాల్సిందిగా కూర్చున్నాం మేము దగ్గరుండి చూసాము మొన్న వినాయక చవితికి ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు దేవుడు అందరికీ దేవుడే అందరూ పండగ చేసుకోవాలి కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చిన పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషం పదమూడు సెకండ్ లో చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న జనకన్నా ఐదు సెకండ్లు వెనుగంజలోనే ఉన్నవి మంచి కాంపిటీషన్ గత కార్యకర్తలు ఒత్తిడి తీసుకొస్తున్నా సరే నచ్చ చెప్పుకొని మన యొక్క మార్చల్ని అభివృద్ధి పదంలో కానీ శాంతి భద్రత విషయంలో కానీ ఇలాగనే ముందుకెళ్ళి ఈ మార్చల్లో రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గంగా ఉంచడానికి కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్న మన శాసనసభ్యులు మరింతకాలం మన పల్నాడికి మాచర్లకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రమ తీసుకుంటాం ఓకే అయిపోయిన తర్వాత గోపిసం ఐదు నిమిషాలు ఈ మనం అయిపోయిన

పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు మండలం పల్నాడు ప్రదర్శనిస్తున్నాయి రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషం ఇరవై సెకండ్ పూర్తి చేయడం జరిగింది రెండో స్థానంలో కొనసాగుతున్న కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుక జిల్లా ఉన్నవి కావ్య నంది నెల్లూరు రామకోట్య గారు కేసారపల్లి దాచాపల్లి మండలం పల్నాడు జిల్లా వారికి ఎంత ప్రదర్శనలు ఉన్నాయి శశాంత్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోరిమూరు మండలం కర్నూలు జిల్లా వారికి రెడీగా ఉండాలి రావాలి రావాలి

వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు కంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు కోటమ నాయకులు జనసేన నాయకులు ధర్మవరం గ్రామ పెద్దలు నిర్వహిస్తున్నటువంటి ప్రదర్శన కార్యక్రమాలకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా జాతరతో వచ్చారు ఎలక్ట్రేషన్ వారు స్టేజికి ఎదురుగా ఉన్న లైట్ ఒకటే ఉన్న ఆపడానికి వీలైతే ఆపండి పురుగులు పడుతున్నాయి పదిహేను వందల మూడు వేల అడుగుల దూరా నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజల ఉన్నది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల వెలికంజల ఉన్నది కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసారపల్లి దాచినపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి ఎలక్ట్రిక్ వారు ఆ లైట్ స్టేజ్ మీద ఉన్న లైట్ ఆపడానికి వీలైతే ఆపేయండి మొదటి స్థానంలో మొదటి స్థానంలో ఉన్న జత ఏ గ్రామం వారి ఎవరేమని చెప్పండి పదహారో రౌండ్ పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజల ఉన్నది మొదటి స్థానంలో కొనసాగుతున్న జత శశాంత్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా చాలా దూర ప్రాంతం రాయలసీమ ప్రాంతం నుంచి కూడా మన అత్య శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారు మరియు జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కుటుంబ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమాలకు ఆహ్వానించిన వెంటనే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా రైతు సోదరులు అనేక జతలతో పాల్గొన్నారు ఈ మూడు రోజులు కూడా సుమారుగా నలభై ఐదు జతల వరకు మన ఈరోజు ఈరోజుతో ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి జాతల వివరాలు ఏడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న గత కన్నా రెండు సెకండ్ల ముందంజల ఉన్నవి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకొట్టయ్య గారు కేసానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారు గత పోకిరి వర ప్రదర్శన ఇస్తున్నాయి పద్దెనిమిదో రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకం జలా ఉన్నది మూడవ స్థానంలో కొనసాగు अंधी ब्रेडिंग बॉल सेंटर नेलोरे रामाकाटा इक्यारु कैसर पल्ली दाच्चा पल्ली मंडला पल्लार चलावर जाता प्रदर्शन स्थानायी మూడు నిమిషములు ఉన్నది పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజల ఉన్నవి కావ్యానందింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి గత That is a long night. <laughs> <Okay>. <laughs> ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు పన్నెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది రెండు ఉన్నది నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకజల ఉన్నవి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్ లో చేయడం జరిగింది ఈ రౌండ్ లో కొనసాగాలంటే చివరికి వచ్చి మరల తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి సమయము ఒక్క నిమిషం ఉన్నది ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు నిమిషముల ముప్పై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ఈ రౌండ్ లో నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు కావ్యా నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోట గారు కేసారపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా సమయము పూర్తయినది కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోట గారు కేసానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జాత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది ఎంగళములు నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది ఎంగలముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జాత